ఏ రివర్స్ అయినా సిగ్గు శరము అనకూడదు కానీ జగన్ బట్టి అనకూడదు కానీ దానికి ఉండాలి దానికి ఉండాలి దానికి ఏదో ఇండక్షన్ మెంటల్ ఇండక్షన్ చేసారు తెలంగాణలో ఏ పార్టీ వాళ్ళు చేసారు ఈ కాంగ్రెస్ వాళ్ళు చేసి ఉంటారు ఒక మెంటల్ ఇండక్షన్ మెంటల్గా మాట్లాడమని పంపించారు ఆ శరమ శర్మలకు కూడా మైండ్ లేదు పిచ్చెక్కింది పిచ్చెక్కింది పిచ్చెక్కినట్టు ఉండకుండా బెహేరీ చేస్తుంది చీపుర్లు పెట్టి చాట్లు పెట్టి తన్నుతారు అది జగన్ అంటే మాత్రం పురుగులు పడి సస్తారు ఎవరైనా సరే ఆయనకి తోడు అంతే అంతే జగన్ అంటే అభిమానం ఎందుకంటే సంవత్సరాల్లో సమస్యలు పరిష్కారాలు చేసేవాడు బాధలన్నీ కూడా నెరవేర్నీ ఇవాళ చీకూర్చింత వాళ్ళు లేరు అది కన్నా బిడ్డ కూడా చూడలే ఈ రోజుల్లో కన్నా బిడ్డ కూడా తిన్నా తినలేదని అడగట్లా జగన్ అంటే ఇంత అభిమానం ఎందుకు అంటం కూడా మెల్లిగా అంటున్నావు నువ్వు మామూలుగా కాదు ఎక్కడైనా సరే జగన్ గురించి అన్న వాళ్ళు ఎవరు లేరు కాకపోతే డబ్బులు తీసుకుని నాటకాలు ఆడి తిట్టేవాళ్ళు తప్ప తిడితే కూడా అది డబ్బులు తీసుకుని తిడతమే అది క్లియర్గా మనస్ఫూర్తిగా తిట్టేవాళ్ళు లేరు ఇప్పుడు జగన్ తిట్టాలంటే మనస్ఫూర్తిగా తిట్టేవాళ్ళు లేరు డబ్బులు తీసుకుని తిట్టు అమ్మ అని చెప్తే తప్ప జగన్ తిట్టాలంటే ఆత్మ హృదయం కావాలి నిజమైన శక్తి కావాలి తిట్టలేరు వాళ్ళు తిట్టిన పేదల మీద వారికి ఆత్మలో లేదు ప్రతి ఒక్కరికి కూడా ఏం తక్కువ చేసాడు ఏం తక్కువ చేయలే ఇవాళ చేతి రెండు డబ్బులు ఉంటాయి తింటున్నావు సుఖంగా బతుకుతున్నాం కాలేజీ పిల్లలకి ఏంది పిల్లలకి ఏంది ఏది కూడా అసలు లేదు అంటాను లేదు నాన్న చెప్పడానికి కూడా సాలం అది పవన్ కళ్యాణ్ ఉండాడు ఆయన సరిగ్గా క్రాప్ పేపించుకుని ముగ్గురు పిల్లలకి సమాధానం చెప్పొచ్చి వాడిని వీడియో ముందు మాట్లా మాట్లాడమానండి సరే అని కాడకే వచ్చావు నన్ను అడగటానికి నువ్వు వాడు బతుకు వాడే సరి చేసుకోలేనాడు వచ్చి పవన్ కళ్యాణ్ కుల భేదాలు కుల ఫీలింగులు తీస్తున్నాడు ఆడదాడు సరి చూసుకోమాను ఆడు పుట్టింది మేకప్లు వేసుకోవటానికి బతికేడు వాడు ఆడు మేకప్లు లు సరిదిద్దుకుని వాడు అట్ట ముగ్గురు భార్యలతో సంసారం చేయమని చాలు తిట్లు తన్నులు తినకుండా మాకేం సమాధానం చెప్పక్కర్ల వాడు వాడు వచ్చి ఏం చేయక్కర్లే మాకు ఇక్కడ ఏం వాడు చేసేది ఏం చేస్తాడు కూడా త్యాగం చేసి చంద్రబాబు నాయుడి సపోర్ట్ చంద్రబాబు నాయుడికి ఎందుకు సపోర్ట్ చేస్తానంటే చంద్రబాబు నాయుడిని కూడా పిచ్చి చేస్తాడు వాడు నా పవన్ కళ్యాణ్ గారు పాము లాంటివాడు ఆ పాము పడిగితే ఏం చేస్తారు తల మీద గుద్దుతారు తల మీద పలుగు పెట్టి దెబ్బకి దెబ్బాడు వాడు ఇంకా చంద్రబాబు నయ్యం ఒక మాత్రం కొత్త ఆయన సీనియర్ ఎందుకని కాదు గతంలో చేయాల్సిన ఆయన కొద్ది చేసేవాడు చేయన చేయలేదు అంటా ఇప్పుడు అంతకన్నా ఎక్కువగా పది రెట్లు ఎక్కువ జగన్ చేస్తున్నాడు ఈ పవన్ కళ్యాణ్ ఏం బిగుతాడు మేకప్లు వేసుకున్నవాడు ఏం బిగుతాడు ఇంకా వాళ్ళ అన్నవాళ్ళు నయం వాళ్ళ అన్నవాళ్ళు పేరు పోతుంది మూలాని ఏదో మూలాన వాడేంది చేసేది మాకు ఏం చేస్తాడు దేంటో సమానమైనడు వాడు రమ్మను దేనికొస్తాడు పవన్ కళ్యాణ్ గారు వస్తే అసలు సర్వనాశనం చేస్తాడు వాడు శుభ్రంగా సినిమాలు చేసుకుని మేకప్లు వేసుకుని శుభ్రంగా బ్రతకటం అవసరం వాడు రావటం అనవసరం అసలు ఆ పవన్ కళ్యాణ్ పేరు ఎత్తితేనే ఇక్కడ అందరికీ బీపీ పెరిగిద్ది వాడు రావటానికి లేదు అసలు మహా వాడు రాడు వాడు చంద్రబాబు గారి వెనకాల ఒక కాపలా గడిలో తిరుగుతున్నాడు ఒక కుక్కలాగా తిరుగుతున్నాడు వాడు తల వాడే సరి చేసుకోలేకపోతున్నాడు కార్ల మీద కూర్చుని అటు ఇటు డొల్లు కొంట ఓట్లు అడగాలంటే దానికి ఒక హరకతుండాలి ఆడు చెప్పగా నమ్ముతామైంది ఆడు చెప్పగానే మేము నమ్మవాడా ఎవడు చేసాడు ఎవరికి చేశాడు చేత్తే చేయొచ్చు నువ్వు దాన ధర్మాలు చేసినంత మాత్రానే మంచిగా చేసే వండు కూడా తిరితే ఊరుకుంటారా చెప్పు తీసుకుడతాడు కొడతారండి చెప్పు తీసుకుడతారు పావుని అన్నా వాడు ఆడు పాములాగా కాటేయటానికి వస్తున్నాడు అంతవరకే వాడు పాములాగా ఉండిపోవటమే పడిగిప్పాడా ఆడు తల మీద పులుగు పెట్టి ఉంచుతారని చెప్పండి అంతవరకే లోకేష్ బాబు అంటాడు లోకేష్ బాబుకి మాట్లాడుతూనే కుదరట్లా పాపం ఆ కుర్రాడికి లోకేష్ బాబుకి మాట్లాడుతామే కుదరట్లా ఏదో నాన్న రమ్మన్నాడు వచ్చాడు అంతవరకే ఆయన నాన్న రమ్మన్నాడు సై మరే మంచిగా చేసేవాడిని అంటారు మంచిగా చేసేవాడిని సైకోడ్ అంటారు పిచ్చోడు అంటారు ఈ అనేవాళ్లే సైకోలు ఇండక్షన్ చేయించుకుని వచ్చారు మెంటల్ ఇండక్షన్ చేసుకుని వచ్చారు వీళ్ళందరూ ఎందుకు పనికిరాదు ఎంటిక కూడా పేకటానికి పనికిరారు వాడు మీద ఎక్కడున్నా ఇంటికి కూడా పేకటానికి పనికిరారు అంతే ఎవడు కూడా ఏ మాట్లాడటానికి పనికిరారు అసలు అంటానికి ఎవడికి దమ్ము ధైర్యం లేదాయా

లేదు రాడు రా అసలు ఎక్కడైనా సరే జగన్ పార్టీకే సమస్య లేదు అంతే శరిమిళ ఎంత పీకేసుకున్నా లేదు దాని దానికే తెలియట్లేదు దానికి మైండ్ పోయింది ఆ శరిమళకి మైండ్ పోయింది మైండ్ పోయి కొట్టుకులు ఆడుతుంది రక్త సంబంధాన్ని తిట్టేది అది అంత నీచిదైతోనో ఆంటది జగన్ గారిని బట్టి నోరు చంపుకుంటున్నాం చెల్లెలు కాబట్టి ఆమెకే ఎండిక్షన్ చేశారు మైండ్ పోవటానికి మైండ్ పోయి మాట్లాడుతుంది అంతవరకే కానీ ఎవ్వరు వల్ల కాదు పాన కళ్యాడికి కాడికి ఆడుందయ్యా వాడికి చరిత్రలో చరిత్రలో ఎక్కడ కూడా లిస్టులో లేడు వాడు ఏంటంటే వాడు డబ్బులు ఇచ్చి వాడు సినిమాలు చూసిన వాళ్ళు ఇంటో తల్లిదండ్రులకు బోపెట్టిన వాళ్ళు వేసేది వాడికి ఓటు తల్లిదండ్రికి పోబెట్టిన వాళ్ళు ఎందుకు పనికిరైన వాళ్ళు వాడు ఓటు వేసేది పనికి వచ్చేవాళ్ళు ఒకళ్ళు వేరు అది వాడు పాన కళ్యాడికి ఎవడయ్యే ఓటు వేసేది ఎవ్వరూ వేయరు వాడు చండాల పోడు మొత్తానికి కంపల్సరిగా కంపల్సరిగా మాకు ఫస్ట్లో ఇప్పుడు వైఎస్ గారు ఇష్టం వైఎస్ తర్వాత చంద్రబాబు గారు వచ్చారు కొత్త ఆయన మంచి చేశాడు కాదంటలా చేసిన తర్వాత ఆయనకి ఏదో పుట్టింది ఈ చెప్పుడు మాటలేని ఈ పాన కళ్యాడు మాటలేని ఆయన ఇదైపోయాడు ఆయన మేము అనం ఆయన పెద్ద వయసు కాబట్టి ఆయన గౌరవించాలి కాదంటలా కానీ పక్కగా మాకు ఇప్పుడు అన్ని సౌకర్యాలు చేసేదల్లా ఒక్క జగను నెంబర్ వన్ క్వాలిటీ వీళ్ళందరూ సెకండ్ క్వాలిటీ ఎందుకు పనికిరాను వాళ్ళు ఎందుకు బనికి రాని మనుషులు వీళ్ళంతా నీచెప్పి మనుషులు ఇలా రాజకీయంలో తోసుకుని తోసుకుని బస్తాలు బత్తాలు తోసుకుని బయటకు పోతాను నీ మాకు మరి పేదవాళ్ళు రాకూడదు మేము ఉండవాళ్ళం అంటే పేదవాళ్ళు కూడా పైకి రావాలిగా పేదవాళ్ళు కూడా చదువుకోవాలిగా చదువుకోవాలిగా అయ్యా పేదవాళ్ళు కూడా నీ దగ్గరికి నువ్వు ఎంతవరకు పెడతావు ఒక పూట పెడతావు రెండు పోట్లు పెట్టవుగా అన్ని పథకాలు అందుతుంది అందేవాడిని అందలేదు అనకూడదు అంటే ఆడ సొమ్మి అంటే ఎవడని నీటి వరకు ఇచ్చిన ఆడ ఎవడు ఇలా ఎవడు ఇవ్వలా ఇవాళ రంగులు వేసుకుని పౌడర్లు పోసుకుని నువ్వు మేకప్లు వేసుకుని సినిమాలు తీసినవాడికి నువ్వు రాజకీయంలోకి తెట్ట నువ్వేది చేయాల్సినోడు అది చేతి అందంగా ఉంటుంది ఏది చేయాల్సినోడు అది చేతి అందంగా ఉంటుంది అంతేగా చదువుకున్నవాడు వచ్చి బురద పిసుకుతాడా పిలుసుకోలేడుగా ఆడు డ్రామాలు వేసుకునేవాడు వాడు బతికేదో వాడు బతక అన్నిట్లో ఏలిపెడుతున్నాడు వచ్చి వాడు సిగ్గు లేదు శరమూ లేదు అసలు వచ్చి అనిచ్చి బతుకు బతకటం ఎందుకు ఇప్పుడు చంద్రబాబు గారు రమ్మటే ఒక కుక్కలాగా తిరుగుతున్నాడు చంద్రబాబు గారు తొక్కేస్తాడు ఆయన్ని ఎవరిని పవన్ కళ్యాణ్ మామూలు కాదు కింద వేసుకుని చెప్పులతో తొక్కేస్తాడు తెలుసా చెప్పులతో తొక్కేస్తాడు జగన్ ఉండాడు ఎవరినన్నా పొత్తు పెట్టుకుంటున్నాడా పెట్టుకోవట్లా ఎవరిని కూడా దగ్గరికి ఇట్లా ఎడంగా పెడుతున్నాడు మగవాడు కింగులాగా చేస్తున్నాడు అంతే